అనన్య చేసిన మోసాన్ని తలుచుకొని శరణ్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. దాంతో గీత విశ్వనాథం ఇద్దరూ కూడా శరణ్యకు ధైర్యం చెబుతూ ఉంటారు. తోడబుట్టిన అక్కే నా కాపురాన్ని నాశనం చేయాలని చూస్తుందంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. చిన్నప్పటి నుండి అక్క కోసం నేను ఎన్నో త్యాగాలు చేశాను. అక్క కోసం నేను ఆటల్లో ఓడిపోయాను. చదువులో కూడా నాకు ఎక్కువ మార్కులు వస్తే తను బాధపడుతుందని తన కోసం నేను తక్కువ మార్కులు తెచ్చుకున్నాను. ఇలా అక్క కోసం ఎన్నో చేసిన నా జీవితాన్ని చివరకు తను ఇలా నాశనం చేయాలనుకుంటుందని అస్సలు ఊహించలేదు. సమయానికి అత్తయ్య గారు వచ్చి దర్శన్ గారు తప్పు లేదన్న విషయాన్ని బయటపెట్టారు. లేదంటే ఆయనకు నాకు విడాకులైపోయాయి, జీవితాంతం నేను బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడేదని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో గీత, నువ్వు అనన్య మీద ప్రేమను పెంచుకున్నావు, కానీ తను మాత్రం నీ మీద ద్వేషాన్ని పెంచుకుంది. తను నిన్నంతలా ద్వేషించడానికి కారణం ఏంటంటే మీ ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళు కాదు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. దాంతో విశ్వనాథం గీత అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గీత, ఇప్పటికైనా నిజమేంటో నన్ను చెప్పనివ్వండి. నా కళ్ళ ముందే నా కూతురికి ఆ అనన్య ఇంత ద్రోహం చేస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి విశ్వనాథాన్ని గీత ఆపేసి ఇక నిజం మొత్తం కూడా శరణ్యకు చెబుతూ ఉంటుంది. అవునమ్మా, అనన్య మా కన్న కూతురు కాదు, కేవలం నువ్వు మాత్రమే మా కన్న కూతురివి అని చెప్పి అంటూ ఉంటే శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటమ్మా, మేమిద్దరం సొంత అక్క చెల్లెళ్ళం కాకపోవడం ఏంటి అని చెప్పి, మరి అనన్య అక్క ఎవరి కూతురని అంటూ ఉంటే ఆ కాంచన కూతురు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. కొద్ది సంవత్సరాల క్రితం మీ నాన్న ఆ కాంచనను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చారు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక మా మీద అప్పటి నుండి కాంచన ద్వేషాన్ని పెంచుకుంది. మీ నాన్న మీద పంతంతో ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. కానీ అతను కూడా కాంచనను మధ్యలోనే వదిలేశాడు. దాంతో అప్పటికే కూతురున్న కాంచన తన బిడ్డను మాకప్పగిచ్చి మీ నాన్న తనని మోసం చేశాడంటూ తన బిడ్డను మా బిడ్డగా పెంచి పెద్ద చేసి పెళ్లి చేయమని చెప్పింది. దాంతో మీ నాన్న నేను కాంచన మాటలకు జాలిపడి మా వల్లే తన జీవితం నాశనమైందని తన కూతుర్ని మా కూతురుగా నీతో పాటు సమానంగా పెంచి పెద్ద చేశాము. ఎప్పుడు కూడా అనన్యను వేరుగా మేము చూడలేదు, మీ ఇద్దరిని సమానంగానే చూసాము. కానీ తను మాత్రం పెద్దయిన తర్వాత ఇలా విషం చిమ్ముతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి గీత శరణ్యకు చెబుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే తన వల్ల నీ జీవితం నాశనం అవ్వకూడదు. ఇప్పటి నుండి నువ్వు మరింత జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే నీ అత్తారింట్లో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. అందుకే నువ్వు ధైర్యంగా ఉండు. ఆ అనన్య చేయబోయే కుట్రలు ఏవైనా సరే నువ్వు ధైర్యంగా తిప్పికొట్టాలి. ఆ ఇంట్లో నీకు దేవతలాంటి అత్తగారు ఆనంద భైరవి గారు ఉన్నారు. ఆవిడ నీకు అండగా ఉన్నంతకాలం ఆ ఇంట్లో నీకు ఎటువంటి కష్టాలు ఉండవు. మీ అత్తగారి సాయంతో నువ్వు ఆ అనన్యను సులువుగా ఎదుర్కోవచ్చు అని చెప్పి అలా ఆనంద భైరవి శరణ్యకు ధైర్యం చెబుతూ ఉంటుంది. ఇక అలా శరణ్య, గీత, విశ్వనాథం వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో వెంటనే సూట్ కేసు సర్దుకొని ఇక ఆనంద భైరవి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరో పక్క ఆనంద కారులో వెళ్తూ సమీర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ నుండి వీలైనంత త్వరగా సమీరని దూరం చేయాలి. సమీర బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలి. అప్పుడే దర్శన్ని సమీరను ఒకటి చేయగలను. వీలైనంత త్వరగా దర్శన్ శరణ్యలను ఒకటి చేయాలి అని చెప్పి ఆనంద అలా ఆలోచిస్తూ కారులో వస్తూ ఉంటుంది. మరోపక్క అనన్య సమీరని కలుస్తుంది. ఇక సమీర ఆనంద తన గొంతు పట్టుకుందని, చెంపలు పగలగొట్టు ఊరు విడిచి వెళ్ళిపోమని చెప్పిందని, బ్లాక్మెయిల్ చేసిందని మొత్తం కూడా అనన్యకు చెప్పడంతో ఇక అప్పుడు అనన్య సమీరతో, చూడు సమీర, నువ్వు ఇకపై దర్శన్ని నీ మాటలతో మాయ చెయ్యి. తల్లంటేనే ఆ కొడుకు ద్వేషించేలాగా చెయ్యి. ఆ ఇంట్లో శరణ్యకు ఉన్న ఏకైక బలం ఆనంద భైరవి. కొడుకు దృష్టిలోనే నువ్వు ఆ తల్లికి విలువ లేకుండా చేస్తే అప్పుడు ఆ శరణ్యకున్న బలం పోతుంది. కాబట్టి ఏదో ఒక విధంగా దాన్ని అప్పుడు నేను ఇంటి నుండి దర్శన్ చేతనే మెడ పట్టుకొని బయటకు గెంటిస్తాను. వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చేలాగా చేస్తే అప్పుడు నువ్వు దర్శన్ని నువ్వు సులువుగా పెళ్లి చేసుకోవచ్చు. ఆనంద భైరవికి కోడలుగా వచ్చి ఆ ఆనందను మనం ఇద్దరం కలిసి ఒక ఆట ఆడుకోవచ్చు అని చెప్పి అనన్య సమీరను రెచ్చగొడుతుంది. ఇప్పుడే నువ్వు నీ గేమ్ని స్టార్ట్ చేయి. వెంటనే దర్శన్కి ఫోన్ చేసి రమ్మని చెప్పు. ఆనంద భైరవి నిన్ను ఎలా అయితే టార్చర్ చేసిందో అంతకు రెట్టింపు నీ మాటల్లో దర్శన్కి కనిపించాలని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో సమీర వెంటనే దర్శన్ ఎక్కడున్నావు, త్వరగా రా, నేను నిన్ను ఒకసారి కలవాలని చెప్పి అంటూ ఉంటే ఇక దర్శన్ సమీరాను ఒక చోట కలుస్తాడు. అప్పుడు సమీర ఏడుస్తూ ఏమీ మాట్లాడకపోవడంతో ఏమైంది సమీర, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను ఎందుకు ఏడుస్తున్నానో చెబితే ఏం లాభంలే, చెప్పినా నువ్వేమీ చేయలేవు కదా, విని ఊరుకోవడం తప్ప అని కావాలనే దర్శన్ని రెచ్చగొడుతూ ఉంటుంది సమీర.
అసలు ఏం జరిగిందో చెప్పు, తర్వాత నేనేం చేస్తానో నీకే తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సమీర, నేను బతికి ఉన్నాననే విషయం మీ అమ్మగారికి తెలిసిపోయింది. మొన్న ఆవిడ నన్ను గుడిలో చూశారు. నేను నీ సంతోషం కోరుకుని దూరంగా ఉన్నాను, కానీ మీ అమ్మగారు మాత్రం నన్ను తప్పుగా అర్థం చేసుకొని నా గొంతు పట్టుకొని నా రెండు చెంపలు కూడా వాయించి నీకు దూరంగా ఉండమని నన్ను హెచ్చరించారు. ఊరి నుండి వెళ్ళిపోమని, లేదంటే చంపేస్తానని వార్నింగ్ కూడా ఇచ్చారు అని చెప్పి సమీర ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో అమ్మ అలా చేసిందా అని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. నాకు తెలుసు దర్శన్, నువ్వు నా మాటలు నమ్మవని, ఎందుకంటే మీ అమ్మంటే నీకు అంత ప్రేమ కదా. మీ అమ్మగారు నా విషయంలో అలా ప్రవర్తించారంటే నువ్వు నమ్మవు, అందుకే ఈ విషయం నీకు చెప్పొద్దని అనుకున్నాను. కానీ నిన్ను చూడగానే ఈ విషయం చెప్పలేకుండా ఉండలేకపోయాను, ఏడుపు వచ్చేసింది, అందుకే ఈ విషయాన్ని నీతో చెప్పేశాను. సరే దర్శన్, మీ అమ్మగారంటే నీకు ఇష్టం కాబట్టి మీ మధ్యలో నేనెందుకు, నేనే ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతానులే అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దాంతో ఆగు సమీర, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా అమ్మే కాదు కదా, ఎవరు అడ్డుపడినా సరే మన ఇద్దరిని విడదీయలేరు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే ఇక అప్పుడు సమీర దర్శన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇంటికి వెళ్ళు, మా అమ్మకు నేను నచ్చ చెబుతాను అని చెప్పి దర్శన్ ఇక అలా చాలా కోపంగా ఆనందభైరవి వచ్చే దారిలో అడ్డుగా నిలబడతాడు. ఇక రోడ్డు మీద దర్శన్ని చూడగానే ఆనందభైరవి కారు ఆపమని చెప్పి డ్రైవర్కి చెబుతుంది. కారు దిగి దర్శన్ దగ్గరికి వచ్చి, నాన్న దర్శన్ ఏమైంది నాన్న, ఇక్కడున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మా నేను నీతో మాట్లాడాలి అని దర్శన్ అంటూ ఉంటాడు. పద నాన్న ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. లేదమ్మా ఇంటికి వెళ్ళిన తర్వాత కాదు, ఇక్కడే ఇక్కడే మనం మాట్లాడుకోవాలి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో ఏంటి నాన్న ఎప్పుడు లేనిది ఈరోజు చాలా చిరాగ్గా ఉన్నావు, కొత్తగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, కొత్తగా ప్రవర్తిస్తుంది నేను కాదమ్మా, నువ్వు. నువ్వు సమీర విషయంలో ఏం చేశావో నాకు తెలిసిపోయింది. సమీర విషయంలో నువ్వు అలా చేయడం కరెక్ట్ కాదు. నేను సమీర ఇద్దరం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం, కానీ నువ్వు మాత్రం బలవంతంగా ఆ శరణ్యం తీసుకొచ్చి నాకు అంటగట్టావు. సమీర చచ్చిపోయిందని నేను ఎంతగానో బాధపడ్డాను, కానీ సమీర నా కోసమే చనిపోయినట్టుగా నటించిందని ఈ మధ్య నాకు తెలిసింది. ఏదో ఒక విధంగా శరణ్యకు విడాకులిచ్చి సమీరని పెళ్లి చేసుకుందాం అనుకుంటే నువ్వేమో మళ్ళీ సమీరని బెదిరించి ఈ ఊరు నుండి వెళ్ళిపోవాలని లేదంటే చంపేస్తానని బెదిరించావు. ఎందుకమ్మా నా ఇష్టాలను అర్థం చేసుకోకుండా నువ్వు ఈ విధంగా చేస్తున్నావని చెప్పి దర్శన్ ఆనందను నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద, బాగుంది దర్శన్, చిన్నప్పటి నుండి నీకు ఏది మంచో ఏది చెడో అన్నీ కూడా నేనే దగ్గరుండి చూసుకున్నాను. చివరకు పెళ్లి విషయంలో కూడా శరణ్య నీకు తగిన భార్య కాబట్టి ఏరి కోరి శరణ్యను నీకు భార్యగా సెలెక్ట్ చేశాను. ఆ సమీర ఏ రకంగానూ నీకు కరెక్ట్ కాదు నాన్న, నీకు ఈ అమ్మ మీద నమ్మకం లేదా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. చిన్నప్పటి నుండి నీకు ఏది ఇష్టమో నేను అదే చేశాను. కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం దయచేసి నా ఇష్టానికి నన్ను వదిలేసే. నేను కోరుకున్న సమీరతో నా జీవితాన్ని మొదలు పెట్టనివ్వని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. సమీర కరెక్ట్ కాదని చెప్తున్నాను కదా నాన్న అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, లేదమ్మా, నాకు మాత్రం సమీర అంటేనే ఇష్టం, ఆ శరణ్య అంటే నాకు అసహ్యం అని చెప్పి అంటూ ఉంటాడు. శరణ్యను నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. అసలు ఆ లెటర్ రాసింది శరణ్య కానే కాదు, వాళ్ళ అక్క అనన్య ఈ కుట్ర అంతా చేసింది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగా శరణ్య ఆ లెటర్ రాసిందో లేదో నాకు అనవసరం. ఆ విషయాన్ని పక్కన పెడితే అసలు శరణ్య అంటేనే నాకు ఇష్టం లేదు. నా మనసులో సమీర ఉంది, అందుకోసమైనా శరణ్యకు నేను విడాకులు ఇస్తాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నాన్న దర్శన్, ఎందుకు నాన్న పదే పదే శరణ్యకు విడాకులు ఇస్తానని అంటున్నావు? ఆ సమీర మంచిది కాదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. సమీర మంచిది కాదని నువ్వెలా చెప్పగలవు? నీకు మొదటి నుండి సమీర అంటే ఇష్టం లేదు, అందుకే తను మంచిది కాదని అంటున్నావు. నిజానికి సమీర ఎటువంటిదో నాకు తెలుసు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని చెప్పి ఇక ఆనంద వెంటనే తన ఫోన్లో ఉన్న ఫోటోలను దర్శన్కి చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఈ ఫోటోలని చూడు. కాలేజ్లో ఉన్నప్పుడే సమీరాకి మరొక అతనికి మధ్య ప్రేమ వ్యవహారం నడిచింది. డబ్బు కోసం అతన్ని బాగా వాడుకున్న తర్వాత సమీర అతన్ని మోసం చేసింది. అతను సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడు అని చెప్పి అలా ఆనంద సమీర నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. ఈ ఫోటోలను నేను నమ్మనమ్మా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. కావాలని సమీరను నా నుండి దూరం చేయడానికి ఇదంతా చేస్తున్నావని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, సరే ఫోటోలు అబద్ధం అంటున్నావు కదా, అతన్నే డైరెక్ట్గా తీసుకువస్తాను అని చెప్పి ఆనంద అతనికి ఫోన్ చేస్తుంది. సమీర మాజీ లవర్కి ఫోన్ చేసి ఇక తను చెప్పిన చోటికి రమ్మని చెబుతుంది. ఇక అతను అక్కడికి వచ్చిన తర్వాత దర్శన్తో మాట్లాడుతూ, సార్, సమీర నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నాం.
డబ్బు కోసమే తను నన్ను ప్రేమించిందని తర్వాత తెలిసింది. ఎప్పుడైతే నా దగ్గర డబ్బులు అయిపోయాయో మనం పెళ్లి చేసుకుందామని సమీరాతో అన్నానో అప్పుడే తన నిజ స్వరూపం బయటపడింది. కేవలం డబ్బు కోసమే నాతో పాటు ఉన్నానని, నన్ను ప్రేమించినట్టుగా నాటకం ఆడానని తన నిజ స్వరూపాన్ని బయటపెట్టింది. దాంతో నేను సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను. మా అమ్మ నాన్నల దయ వల్ల నేను ప్రాణాలతో బయటపడ్డాను సార్. ఇక అప్పటి నుండి మా అమ్మ నాన్నల కోసమే నేను జాబ్ చేస్తూ బతకడం మొదలుపెట్టాను అని చెప్పి అలా సమీర నిజ స్వరూపాన్ని అతను దర్శన్ ముందు బయట పెట్టడంతో ఇక దర్శన్ సమీరాని అసహించుకుంటూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా నాన్న, ఆ సమీరాది నిజమైన ప్రేమ కాదు, శరణ్య మాత్రమే స్వచ్ఛంగా మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమిస్తుంది. ఇప్పటికైనా ఆ సమీర మాయల నుండి బయటపడి శరణ్యను అర్థం చేసుకో అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ సమీరని చీకొట్టేలాగా చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్ప లైక్ చేయండి.